వైసీపీ మాజీ బూతుల మంత్రి భాగోతం మరొకటి గుడివాడలో వెలుగుచూసింది. గుడివాడలో పురాతన దేవాలయాలు, 13వ శతాబ్దం నాటి వేణుగోపాలస్వామి శివాలయం, ఆ రెండు దేవాలయాలకు చెందిన దాదాపు 25 ఎకరాల భూమి, 250 కోట్ల రూపాయల విలువైన భూమిని కాజేసేందుకు kodali nani, kodali nani తనయుడు నాగేశ్వరరావు, kodali nani తల్లి వింధ్యారాణి, వీరి బంధువులు మరో ఐదుగురు అందరూ కలిసి కోర్టుకేశారు. 25 ఎకరాల భూమిని కౌలుకు తీసుకున్నట్టు తీసుకొని దాన్ని అనుభవిస్తూ రికార్డుల్లో లేకుండా చేసి ట్రిబ్యునల్ వెళ్ళి కేసు గెలుచుకొని ఒక్కొక్కరు 1.5 ఎకరాగా చేశారు. అయితే మొత్తానికి స్కెచ్ వేశారు. ట్రిబ్యునల్లో తీర్పు మాత్రం ఒక్కొక్కరికి 1.5 ఎకరా చెందుతుందని తీర్పిచ్చింది. గతంలో ఎవరైతే దేవదాసీలు ఉండేవాళ్ళో ఆ గుళ్ళల్లో వాళ్ళకి ఇచ్చారు ఆ భూములు. ఆ వ్యవస్థ రద్దు అయిపోయిన తర్వాత అది దేవాలయానికి జమ అయింది ఆ భూమి. ఆ భూమి మాదేనంటూ వీళ్ళంతా ట్రిబ్యునల్కి వెళ్ళి లాయర్లు పెట్టుకుని వాదించుకున్నారు. వైసీపీ ప్రభుత్వం కనీసం లాయర్ని కూడా పెట్టకపోవడంతో ట్రిబ్యునల్లో kodali nani ఆయన కుటుంబం గెలుచుకుంది. ఇక ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పు మీద 3 నెలల్లో హైకోర్టులో ఆశ్రయించాలి దేవాదాయ శాఖ. కనీసం 6 నెలల సమయం అయినా కూడా కనీసం దేవాదాయ శాఖ హైకోర్టు గడప కూడా దొక్కలేదు. ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో వెంటనే దేవాదాయ శాఖ అధికారులు ఫైల్ దుమ్ము దులిపారు, హైకోర్టులో వేశారు. ఆలస్యం జరిగిపోయింది, క్షమించాలంటూ కూడా హైకోర్టు జడ్జిని కోరుకున్నారు. వైసీపీ కనుక మరలా అధికారంలోకి వచ్చుంటే ఆ 25 ఎకరాల భూమిని ఆంఫట్ చేసేవారు. ఎందుకంటే దాదాపు 200 కోట్ల పైగా విలువైన భూమి. చివరికి గుడిని, గుళ్ళో లింగాన్ని, గుడికి ఉన్న భూముల్ని కూడా ఈ అరాచకవాదులు వదలలేదు. పెద్ద సత్యహరిశ్చంద్రులాగా 7వ తరగతి చదువే మానేసి ప్రజాసేవలోకి దూకారని చెబుతాడు వీడు. చివరికి వేణుగోపాల స్వామి దేవాలయం భూములు కూడా కాజేయడానికి బయలుదేరాడు. దేవుడి భూములు కాజేసిన వాళ్ళు ఎవడు బాగుపడే చరిత్ర లేదు. రాబోయే కొద్ది రోజుల్లో ఆ kodali nani ఇప్పటికే కాజేసిన భూమి ప్రభుత్వానికి తగలబడుతుందా లేదా అనే విషయాలతో మరో వీడియోలు తెలుస్తున్నాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.